అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మా వీధిలో అందరం కలిసి దేవుణ్ణి చేస్తున్నాం. ఆషాఢ మాసం లాస్ట్ సండే రోజు ఇది సెలబ్రేట్ చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఇంట్లో దీపం పెట్టేసాము ఇల్లు కడుక్కొని. తర్వాత బయటికి వెళ్ళి చూస్తే బాగా వర్షం పడింది. మార్నింగ్ చాలా పడింది, కానీ తర్వాత కొంచెం తగ్గింది. ఇప్పుడు ఇంకా దేవుణ్ణి స్టార్ట్ చేద్దాం అనే టైంకి అయితే కొంచెం తగ్గినట్టుగా అనిపించింది. కొంచెం ఛాయ్ అలా తాగి బయటికి వెళ్ళి చూసేసరికి మేకైతే వచ్చేసింది. ఇప్పుడు ఇది అమ్మవారికి మొక్కాల్సిన మేక ఇదే అన్నమాట. మీకు ఇప్పుడు ఫస్ట్ గుడి చూపిస్తున్నాను. ఇదే ఆ గుడి. ఫస్ట్ అయితే దీన్ని క్లీన్ చేసుకుంటారు. ఇది వచ్చేసి మనకి ఇయర్లీ వన్స్ చేస్తాము. సో కొంచెం ఇది ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ పాతవన్నీ తీసి ఫస్ట్ బయట పెట్టేస్తున్నారు. అంటే లాస్ట్ ఇయర్ చేసిన ప్రమిదలు అవి ఏమైనా ఉంటే అవన్నీ తీసి బయట పెట్టేసి వాటర్ పోసి క్లీన్ చేస్తున్నారు. ఇది ఇయర్లీ వన్సే చేస్తాం కాబట్టి కొంచెం ఎప్పుడు చేసినా క్లీన్ చేసుకొని చేస్తారనమాట. తర్వాత వచ్చేసి దీనికి వాటర్లో సున్నం కలిపేసి మొత్తం గుడి మొత్తం బ్రషింగ్ చేస్తారు. మొత్తం నీట్గా ఇంచు కూడా వదిలిపెట్టకుండా లోపల బయట కార్నర్స్ సైడ్స్ ఎవ్రీథింగ్ మొత్తం చేస్తారనమాట. ఇప్పుడు అన్నయ్య అదే చేస్తున్నారు, మొత్తం వేస్తారు. వీళ్ళే కొంచెం ఆర్గనైజ్ చేస్తారనమాట వీధిలో. సో అందుకనేసి అన్నయ్య చేస్తున్నారు. మొత్తం పైన కింద బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎవరైనా ఎక్కడైనా మిస్ చేసినా కూడా అక్కడే ఇక్కడే అని చెప్తా ఉంటారు అనమాట. అందుకనే నీట్గా మొత్తం ఫినిషింగ్ చేస్తారు. మీరే చూడండి, మొత్తం నీట్గా ఫినిష్ అయిపోయింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా అయిపోయింది. తర్వాత వచ్చేసి దేవుడి సామాన్లు ఇప్పుడు చూపిస్తుంది అక్క, ఏమేమి తెచ్చినారు ఏంటి అనేది. ఇందులో వచ్చేసి కొబ్బరికాయ, ఒక ఉల్లిగడ్డ, అగరబత్తులు, పసుపు కుంకుమ అవి ఉన్నాయి. ఈ లోపు ఈ మేక అటు ఇటు తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు లోపల అమ్మవారికి మొత్తం బొట్టు పెట్టేస్తారు. మొత్తం అమ్మవారికి ఇంకా లోపల బయట గుడికి A to Z క్లీన్గా మొత్తం పెట్టేస్తారు. బొట్టు పసుపు కుంకుమలతోటి రెండు కలిపి పెడతారనమాట. ఇక్కడ ఫినిష్ అయిపోతుంది, మొత్తం పెట్టేసింది అక్క. ఇంకా టాప్ కూడా గుడి గోపురము ఎవ్రీథింగ్ పెట్టేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బోనం అండి తీసుకొచ్చినారు ఆ అక్క వాళ్ళే. సో ఆ బోనం ఇప్పుడు అమ్మవారికి సమర్పిస్తారు. ఆ లోపు పువ్వులు ఇంకేమేమైనా ఉంటే అవన్నీ పెట్టేస్తారు. తర్వాత హైదరాబాద్లో అయితే ఇప్పుడు ఆషాఢంలో బోనాలు చేసుకొని బోనాలు సమర్పిస్తాము.
అసలైతే
కానీ ఊర్లలో అయితే శ్రావణ మాసంలోనే చేస్తారనమాట. సో మా దగ్గర అయితే శ్రావణ మాసం చేస్తారు. కానీ ఇట్లా వీధి అందరం కలిసి చేసుకోవడం అయితే ఆషాఢంలోనే చేసుకుంటాం అనమాట. సో ఏమైనా మిస్ అయినాయా అని అందరు చూసుకుంటారు. మామిడాకులు అవి ఇవి మిస్ అయితే అవి కూడా తీసుకొచ్చి పెడుతున్నారు. ఫస్ట్ అయితే పై పైన అన్నీ పెట్టేసిన తర్వాత బోనం పెడదామని పెడుతున్నారు. ఆ లోపు ఫస్ట్ అక్క దీపం పెట్టేసింది. ఇంకా రావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేసి అందరిని అడుగుతున్నారు. అందరు వచ్చేసినాకనే మేకని కట్ చేస్తారనమాట. దేవుడికి మొక్కడం ప్రతి ఒక్కరు వచ్చి మొక్కుతారు. ఆలోపు చాలా ఎక్కువ గాలి వస్తుండే అనమాట. సో కొంచెం దీపం అటు ఇటుగా అవుతుండే. సో అందుకనే కొంచెం టైం పట్టింది అది వెలిగించడానికి. బాగా గాలి వచ్చినట్టుగా అనిపిస్తుంది.
తర్వాత అమ్మవారికి కాయిన్స్, ఇంకా ఎగ్, ఇంకా ఆనియన్ ఇవన్నీ కూడా పెడతారనమాట మా సైడ్ అయితే. ఇవన్నీ ఇప్పుడు అవి పెడుతున్నారు. తర్వాత ధూపం పెట్టేస్తున్నారు ఇప్పుడైతే. ధూపం పెట్టేసిన దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి బోనము అమ్మవారికి సమర్పించడమే అనమాట. నెక్స్ట్ అక్క ఇంకా బోనము తీసి పెడుతుంది. ఇదే బోనము 5 ముద్దల్లాగా పెడతారనమాట అమ్మవారికి సమర్పించడము. 5 పెడతారు. నెక్స్ట్ వచ్చేసి ఇక మేకను మొక్కడమే అనమాట. మేకకు వచ్చేసి అన్నీ పూస్తారు. అది వచ్చేసి మందు తర్వాత బెల్లం కలిపిన వాటర్, బెల్లం శాకం అంటారు. అది జడతిచ్చేదాకా ఇంకా పూస్తారనమాట. చాలా ఎక్కువసేపు టైం అయితే ఏం తీసుకోలేదు, ఒక 15 మినిట్స్ టైం తీసుకుంది అంతే. కానీ నేనైతే ఆ జడతని క్యాప్చర్ చేయకపోయినా, జస్ట్ అట్లా తిరిగి ఇట్లా ఆన్ చేద్దాం అనే లోపల జడతిచ్చేసింది. కొంచెం ఓ 15 మినిట్స్ అట్లనే కెమెరా పెట్టుంటే బాగుండేది, కానీ నేనే ఆఫ్ చేసి తర్వాత అది ఇచ్చింది అనమాట. కొంచెం ఇప్పుడు చూడండి అటు ఇటు సతాయిచ్చింది కొద్దిగా. అందరూ వచ్చిన తర్వాతనే ఇచ్చింది. అందరూ అలాగే మొక్కుతూ ఉన్నారనమాట చాలాసేపు. వీధిలో ఉన్న ప్రతి ఒక్క ఫ్యామిలీ ప్రతి ఒక్కరు వచ్చి అందరూ బెల్లం వాటర్, మందు ఏమేమైతే మొక్కుకున్నామో అవన్నీ పెట్టేదాకా జడతైతే ఇవ్వలేదు. చాలా టైమే తీసుకుంది. అంటే I mean అందరూ వచ్చి మొక్కే వరకు అయితే జడ తీయలేదనమాట. ప్రతి ఒక్కరు వచ్చి స్నానం చేసుకొని వచ్చి మొక్కేదాకా అది అట్లా ఆపిందనమాట మమ్మల్ని. సో ఆ మేకకు కట్టిన కాలుకి దారం ఉంది కదా, అది విప్పేయాలి తాడుని అనేసి కొంతమంది, కానీ అది విప్పేస్తే అది దొరకదని అట్లా కొద్దిసేపటి దాకా అది అట్లా కూడా సతాయించింది. అన్నీ అటు తిరిగి ఇటు తిరిగి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వీళ్ళ ఇంట్లోకి వెళ్ళి మొత్తం అన్నీ చూసుకున్న తర్వాతనే ఇచ్చిందనమాట. లాస్ట్కి తర్వాత దానికి ధూపం చూపించినారు. ధూపం చూపించేసి దానికి ప్రసాదం కూడా తినిపించినారు. అది మిస్ అయిపోయిందో ఏమో అనేసి ప్రసాదం కూడా అక్కడ పెట్టిన ప్రసాదం కొంచెం కూడా తినిపించినారు. ప్రతి ఒక్కరైతే మిస్ చేయకుండా వచ్చి మొక్కినారు. ఇంకా అందుకనేసి ఇచ్చింది. అంత లేట్ అయితే ఏం చేయలేదు అనిపించింది నాకైతే. ఒక 15 మినిట్స్. కానీ నేనే క్యాప్చర్ చేయడం మర్చిపోయినా, అది అట్లా మిస్ అయిపోయింది. మీకు వీడియోలో చూస్తే చాలా పెద్దగా చాలా సేపు చేసిందేమో అని అనిపించచ్చు, కానీ అంత సేపు ఏం చేయలేదు. ఇటు మావాడు కూర్చొని ఎంజాయ్ చేస్తాడు. ఎంజాయ్ చేస్తాడు అని క్యాప్చర్ చేద్దామనే లోపు ఈ గ్యాప్లో ఇచ్చేసిందంట మేక. ఇప్పుడే వస్తుంది చూడండి, నేను ఎక్కడైతే మిస్ చేసిందో అక్కడ వచ్చింది. ఇక్కడ జస్ట్ ఇక్కడ స్కిప్ చేసిన అనమాట. జస్ట్ ఇక్కడ ఈ గ్యాప్లో ఇచ్చేసిందట. సో అదే మిస్ అయింది. ఆలోపు ఇక కటింగ్ కూడా డైరెక్ట్ కటింగ్ వచ్చేసిన అనుకుంటారా, అది కట్ చేయడం అదంతా నేను క్యాప్చర్ చేయలేను, ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు.
ఏంటిదబ్బా
సో అది నేను చూడకూడదు అనేసి అన్నారు. ఈ లోపు ఒక బ్యూటిఫుల్ సీనరీ మీకు, మా దగ్గర కొంగు వచ్చింది, అది వచ్చిందని దాన్ని ఒక క్యాప్చర్ చేసిన. దీన్ని కట్ చేసి పోగులేయడం కూడా అయిపోయింది.
ఫైనల్‌గా అయితే పోగులు కూడా వేసేసినారు. ఎంతమంది ఓవరాల్‌గా 10 మెంబర్స్ ఏమో అనుకుంటా. అందుకని 10 పార్ట్స్ ఉన్నాయి. సో అన్నీ ఎవరికి వాళ్ళు కవర్‌లో కట్టేసి పెట్టేసినారు. 10 మెంబర్స్‌కి ఎవరికి వాళ్ళకి అట్లా పెట్టేసినారు. మావాడు రోడ్డు మీద ఒకటే తిరుగుతున్నాడు ఈ గ్యాప్‌లో, అసలు ఆగనే ఆగడు. నేను మన పార్ట్‌ని మనం తీసుకొచ్చేసినాం అనమాట. ఇంటికి వచ్చి ఇక కూర చేసేసి తినేద్దాం అనేసి ఫస్ట్ అయితే కూర వండుతున్నాను. ఇది వచ్చేసి మటన్ కర్రీ. ఆలోపు బగారా కూడా చేసేద్దామని బగారా కూడా వేసేసాను. కొంచెం మటన్ కూడా చాలా ఫాస్ట్‌గానే ఉడికింది. దీంతో పాటు కొద్దిగా అలా పూరీలు కూడా చేసినాను. ఇదంతా మధ్యాహ్నం వంట ఇదంతా. యాక్చువల్‌గా అయితే ఈరోజు మేము హైదరాబాద్‌లో ఉండాలి. హైదరాబాద్‌లో మా చుట్టాల వాళ్ళు బోనాలు చేసుకుంటున్నారు. సో అవి కొన్ని క్లిప్స్ యాడ్ చేస్తాను చూడండి. అక్కడ మేము బాగా మిస్ అవుతున్నాము. అసలు లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాం అనమాట బోనాలకి. ఈ ఇయర్ మిస్ అయినాం అట్లా అనుకోకుండా. ఒకవేళ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Comment మాత్రం చెప్తున్నాను కదా, చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, ఏమైనా రికగ్నైజ్ చేసుకోవాలా, అది మాత్రం ఖచ్చితంగా చేయండి. Thanks for watching.